Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Hello అన్న, నమస్కారం అండి.
నమస్తే అండి,
నేను Nava Bhaarat Today నుంచి మిమ్మల్ని ఒక ప్రశ్నించాలనుకున్నాము.
చెప్పండి సార్.
మీ పేరండి?
వెంకటేష్.
ఎక్కడ ఉండి ఇదే ఎక్కడ ఉంటారు మీరు?
నేను సికింద్రాబాద్లో.
సికింద్రాబాద్. ఇక్కడ ఏరియానా మీది?
అవును, ఇక్కడే.
మరి మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు జరిగాయి కదా, ఆ ఎలక్షన్లో మీరు ఓటేశారా?
వేశాం.
ఎవరికి వేశారండి?
మోడీకి వేశాం.
మోడీ అంటే పార్టీ ఉంది కదా, బీజేపీ.
బీజేపీ.
ఎందుకు వేశారు బీజేపీకి, ఎందుకు వేశారు అని మేము తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు.
గట్టి.
దేశ భద్రత, అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తుకు ఆలోచించేటోళ్ళు ఎవరైనా సరే కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు బీజేపీకే ఇస్తారు. అటు అందులో ఎటువంటి సందేహం లేదు.
మొన్న ఒక కేసీఆర్ గారు మొన్న ఓటేసి బయటకు వచ్చాక న్యూస్ చెప్పారు కదా, 75 సంవత్సరాల తర్వాత బీజేపీ వాళ్ళు చెప్పినట్టు ప్రధానమంత్రిగా అర్హులు కాదని చెప్పారు కదా, మీరు దానికి మీరు ఎలా స్పందించారు?
అవును, అది ఒకప్పుడు చెప్పిండ్లు అది 75 ఏళ్ళ తర్వాత చేయొద్దంటే అది మన అవసరాన్ని బట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు మోదీ గారు ఉన్న 75 ఏళ్ళ వయసు అనుకోద్దు మనం, 20 ఏళ్ళ యంగు బాయ్ లెక్క కష్టపడుతుండ ఆయన. దాదాపు నాకు తెలిసి 16 నుండి 18 గంటలు రోజు కష్టపడతాడు. అటువంటి వ్యక్తి మళ్ళీ ఛాన్స్ ఇచ్చుకోవచ్చు, అది మన ఇష్టం, దేశ ప్రజల ఇష్టం, బీజేపీ వారి ఇష్టం. అయితే సరే, ఇదే కేసీఆర్ గారు తెలంగాణ రాకముందు యుద్ధం స్టార్ట్ చేసినప్పటికీ ఎప్పుడైతే యుద్ధం తెలంగాణ గురించి పోరాటం చేసిండో ప్రతిసారి ఎక్కడ పోని పదే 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 మొదటి ముఖ్యమంత్రి తెలంగాణ రాగానే తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి దళితుడు అన్నాడు. అలా దళితుడు అని చెప్పి ఒకటి కాదు రెండు సార్లు తానే ముఖ్యమంత్రి అయ్యాడు. మరి అప్పుడు అదేం చెప్పాలి మరి? కేసీఆర్ రూలా అది టీఆర్ఎస్ రూలా? అది నిజంగా కేసీఆర్ కానీ బీఆర్ ఎవరైనా కానీ ఒకవేళ మార్చాలనుకుంటారు అనుకో, ఈసారి ఇప్పుడు ఇప్పటివరకు మనకు పరిపాలన దేశంలో కానీ ప్రపంచాన్ని శాసిస్తుండు మోదీ, రామరాజ్యం వెళ్తుంది. ఒకవేళ నిజంగా మీరు వద్దనుకుంటారు అనుకో, ఇప్పుడు వచ్చేది అది రామబంటు రాజ్యం. రామబంటు అంటే మీకు ఎవరో తెలుసు. ఇప్పుడు వచ్చేది యోగి. మరి యోగిని పెట్టాలా చెప్పండి? మరి యోగిని చేస్తాం ప్రధానమంత్రిని. జై శ్రీరామ్.
నమస్కారం అండి.
నమస్కారం.
ఏం పేరండి మీ పేరు?
శ్రీధర్ రెడ్డి.
మీరు ఓటు వేశారండి?
చేశాం.
ఎవరికి వేశారండి?
బీజేపీ.
మీ పేరేం మేడం?
గోపాలరావు అండి.
మన పార్లమెంట్ ఎలక్షన్లో మీరు ఓటు వేశారండి?
వేసామండి, బీజేపీకి వేసాము.
ఎవరికి వేశారండి? వేశారండి. ఎందుకని?
ఎందుకంటే బీజేపీ ఉంటేనే మనకు దేశానికి రక్షణ, అన్ని విధాలా మనకు సేఫ్టీ. ఇంకా చెప్పండి.
మరి కాంగ్రెస్ పరిపాలన వీళ్ళది ఏమంటారండి? దాని గురించి ఏం మాట్లాడతారు?
కాంగ్రెస్ ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చి వాళ్ళు ఏం సక్సెస్ కాలేదు. సో ఇప్పుడు దానికి వేయడం కూడా మనకు వేస్టే. బీఆర్ఎస్ ఎట్లకే లేదు, దానికి వేస్తే వేస్టే. కాబట్టి బీజేపీకి ఓటేయడమే ఉత్తమం.
ఇప్పుడు 6 గ్యారంటీలు మనకి ఇచ్చిర్రు ఇయ్యొద్దు అని, అవి అసలు జనాలకు ప్రయోజకరమైనవి, అవి ప్రయోజకరం, అవి
లేవు, ఒక్కటి బస్సు ఒకటి సక్సెస్ అయింది కానీ తక్కిన ఓకే.
సక్సెస్ అట్లా కాదండి, అవి ఉపయోగపడేటివేనా? అవసరం అవి చేయాల్సిన అవసరం అవి
ఇక ఉపయోగపడేటంటే మనకు ఉపయోగం, మన జబర్దస్త్ ఒప్పించారు నీకు అవసరం ఇవి అని. సో మనం అది అవసరం అనుకున్నాము. ఇప్పుడు తీరా వరకు ఇప్పుడు అది అవసరం లేదు అనుకుంటున్నాము.
అవసరం లేదు.
లేదు,
ఇవన్నీ వాళ్ళ ఓటు కోసం మేము అనుకొని మేము చెప్తున్నాము, అది మీరు ఏమంటారు దానికి?
అట్లానే కాదు. ఇప్పుడు వాళ్ళు అవసరం అనుకుని మన అవసరం అని మనకు జబర్దస్త్ రుద్ది నెత్తి మీద. ఇప్పుడు మనకు అవి ఉన్నా లేకున్నా మనకి ఏం ఫరక పడతలేదు.
అంతే.
కాబట్టి మనం బీజేపీకి చేయడం బెస్ట్.
అంతే.
మోదీకి వేశారు పెట్టు.
మోడీకి వేసామండి.
ఆయన ఇప్పుడు నెక్స్ట్ ప్రధానమంత్రి అయ్యేది
ఆయన కూడా కావాలని మన కావాలని మా కోరిక. ఆయన ఉంటేనే మనకు దేశానికి తీసుకుపోతుంది.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
మీరు మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ అయినాయి కదమ్మా, మీరు ఓటు ఎవరికి వేసారమ్మా?
అవును.
వేసారా ఎలక్షన్ ఓటు వేసారా?
మేము ఓటేసాము. బీజేపీకి ఓటేసాము.
ఇట్లా
మన దేశ ప్రధాని మోడీ అవ్వాలని మా కోరిక.
ఎందుకమ్మా మీరు?
ఎందుకంటే డెవలప్‌మెంట్ గానీ, ఆల్ ఇండియా డెవలప్‌మెంట్ గానీ, ఎకానమీగా పరంగా చూస్తే మటుకు దేశవ్యాప్తంగా చూస్తే కూడా మాకు మోడీ చాలా బాగా ఆయన చేసే ప్రయత్నాలు గానీ, దేశ అభివృద్ధి గానీ మాకు బాగా నచ్చినాయి. అందుకని మోడీనే అవ్వాలని అనుకుంటున్నాం.
ధన్యవాదాలమ్మా.
Thank you.